ఈ ఆఖరి రోజుల్లో, అంటే ఆఖరి రోజులు అంటే ఈ గవర్నమెంట్ అయిపోవడానికి ఆఖరి రోజులు రెండేళ్ళు. ఈ రెండేళ్లలో చంద్రబాబు నాయుడు గారు ఆనెస్ట్ పొలిటీషియన్గా ఏదైతే ఆయన అసెంబ్లీలో ఈ మధ్య రోజు చెప్తున్నాడో, నీతి నీతి అని రోజు చెప్తున్నాడో, ఆ నీతి నిజంగా ఈయన చేసి చూపెట్టగలరా అనే పద్ధతిలో కనుక వెళ్ళినట్టయితే అందరూ ఓహో గ్రేట్ చంద్రబాబు నాయుడు అనేవాడు ఏమైనా సాధించగలరా అనేటువంటి పేరు తెచ్చుకోండి. ఆ పేరు తెచ్చుకోవడానికి ఎక్కడి నుంచైనా ఈ కాగ్ లాంటి వాళ్ళు ఏముంది, కాగ్ వచ్చి ఇంత డైరెక్ట్గా అకౌంట్ రాసేస్తే అంత బ్యాడ్ అండి. 2G మీద నేషనల్ దానికే అంత బ్యాడ్ అడ్రస్ లేకుండా పోయింది కాంగ్రెస్. మీది ఎంత క్లియర్గా ప్రతిదీ, అసలు మీకు ఫైనాన్షియల్ డిసిప్లినే లేదు, ఏ ప్రాజెక్ట్ అయినా డబ్బుల కోసమే చేస్తున్నారు. ఆ రైతు రుణమాఫీ అన్నది ఉత్తినే, ఆ పెన్షన్లు ఇవ్వడం కూడా సరిగ్గా ఇవ్వట్లేదు, అన్నీ తప్పులే. దీనికి మేము సమాధానం చెప్పుకుంటా ఉండి అంటున్నారు. ఏ సమాధానం చెప్పుకుంటారు, చెప్పుకున్న సమాధానం అవసరమైతే అసెంబ్లీలో పాస్ చేయించుకుంటారు. తినేస్తే తినేస్తాం, తప్పేంటి? అసెంబ్లీలో చెప్పండి ఈ తినేయడం తప్పు అనేవాళ్ళు ఎంతమంది చెప్పండి అంటే వీళ్ళు ఎలాగ అప్పుడు వాకౌట్ చేసి బయటికి పోయి ఉంటారు అపోజిషన్ వాళ్ళు. వాళ్ళందరూ ఏకాగ్రంగా తినాలి తినాలి అని అరుస్తారు, తినాలి అని చెప్పి తీర్మానం చేస్తూ ఉంటారు. ఈ పరిస్థితిలోంచి బయట పెట్టవలసిందిగా కోరుతున్నాను.